TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, ఖండించాలి, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, ఖండించాలి, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను. జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఖండించాలి, ఖండించాలి. బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను ఖండించాలి, బంగ్లాదేశ్ హిందువుల దాడులను ఖండించాలి, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువుల హత్యలకు నిరసనగా నిరసన కార్యక్రమం హిందూ సమాజం చేపట్టడం జరిగింది. 1971లో ఈస్ట్ పాకిస్తాన్గా పిలువబడ్డ ఈరోజు బంగ్లాదేశ్ 30 లక్షల మంది పాకిస్తాన్ ఊచకోత చేస్తున్నప్పుడు భారత సైన్యం బంగ్లాదేశ్లోకి ప్రవేశించి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇప్పించడం జరిగింది. అటువంటి బంగ్లాదేశ్ ఈరోజు తల్లి లాంటి భారత్ రొమ్ము గుద్దుతూ ఏ హిందువులైతే 3900 మంది సైనికులు, భారత సైనికులు బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం బలిదానాలు చేశారు. అవన్నింటినీ మర్చి ఈరోజు రోజుకొక హిందువును అక్కడ నిర్దాక్షిణ్యంగా హత్యలు చేస్తున్నది. బిడ్డ బంగ్లాదేశ్ మతోన్మాద శక్తులారా, మీరు అక్కడ హిందువుల హత్యలు ప్రారంభిస్తే మీకు హత్యలకు ప్రతి హత్యలు ఉంటాయి. యావత్ హిందూ సమాజం, 100 కోట్ల మంది హిందూ సమాజం ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్న 1,30,00,000 మంది హిందువుల కోసం అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. మీడియాలో వచ్చిన వార్తలు మనం చూశాము. త్రిపురలో లక్షలాది మంది హిందువులు ఆయుధాలు పట్టుకొని సరిహద్దు వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు త్రిపుర హిందువులు కాదు, మేము తెలంగాణ హిందువులం కూడా మా 1,20,00,000 మంది బంగ్లాదేశ్ హిందువులను కాపాడుకోవడానికి మేము సరిహద్దులు దాటడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి బంగ్లాదేశ్ ఇస్లామిక్ మతోన్మాద శక్తులారా, మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ముందు పంటలు పండించుకొని తిండి తింటారో లేదా మీ ప్రాణాలు త్యాగం చేసుకుంటారో తేల్చుకోండి. లేదంటే ప్రపంచ పటంలో మార్పులు ఉంటాయి, బంగ్లాదేశ్ మ్యాప్ కూడా మారాల్సి వస్తుందని మేము విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్!
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరియు భువనగిరి పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజుతో ఆగేది కాదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, హిందువులు కనుక అసంఘటితంగా కనుక ఉంటే ఏమవుతుంది అన్నదానికి ఉదాహరణ బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో హిందువులు అనేకంగా ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న ముస్లింలు హిందువులపై దాడులు చేస్తూ, హిందువులను హత్యలు చేస్తూ, హిందూ స్త్రీల మాన ప్రాణాలు దోచుకుంటున్నారు. ఇదే ఉదాహరణ. భారతదేశంలో ఉన్న హిందువులారా మేల్కొనండి. కులాల పేరుతోటి, రాజకీయాల పేరుతోటి మనం కనుక విడదీయబడితే భవిష్యత్తులో మన పరిస్థితి కూడా ఇదే. కాబట్టి రాజకీయాలను పక్కన పెట్టి, ఏదైతే కులాలు ఉన్నాయో కులాలను పక్కన పెట్టి, హిందువులమంతా సోదరం అనే భావంతో మనపై దాడికి వచ్చే ఏ కుక్కనైనా సరే తన్ని తరిమేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా సెక్యులర్ అనే పదాన్ని వాడుతున్న హిందువులు ఎవరైతే ఉన్నారో, అన్ని మతాలు సమానమనే హిందువులు ఎవరైతే ఉన్నారో, మొదట దాడి కనుక జరిగితే మీ ఇంటి పైనే జరుగుతుంది. మొదట ఒక మానం కనుక దోచుకోబడితే మీ ఇంటిలోనే దోచుకోబడుతుంది. కాబట్టి సెక్యులర్ పదాన్ని పక్కన పెట్టి, హిందువులంతా ఏకమై సెక్యులరిజం అన్నదాన్ని పక్కన పెట్టి హిందువులు మాత్రమే అన్నదమ్ములుగా భావించి మన హిందువులపైకి దాడికి వస్తున్న ఎవడైతే ఏ మతోన్మాద అయితే ఉందో అటువంటి మతోన్మాదాన్ని తన్ని తరిమేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కత్తి పెడితే మనం కత్తి పెట్టాల్సిన అవసరం ఉంది. వాడు తల్వారు పెడితే మనం తల్వారు పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ రోజైతే హిందువులు ఆయుధాలు వదిలేసారో అప్పటి నుంచే మన మీద దాడులేని మళ్ళీ ఆయుధాలు పట్టడం ప్రారంభిద్దాం. హిందువులపై దాడులకు వచ్చిన వారిని, హిందూ స్త్రీల మాన ప్రాణాలు దోచుకునే వారు ఎవరు వచ్చినా సరే వాళ్ళని ఖచ్చితంగా తన్ని తరిమేసి, అంతేకాకుండా ఈరోజు దేశంలో బంగ్లాదేశ్ సరిహద్దుల నుంచి, బర్మా సరిహద్దుల నుంచి ఎవరైతే మయన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యాలు ఉన్నారో, బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారో, స్థానికంగా ఉన్న వాళ్ళని తన్ని తరిమేయాల్సిన అవసరం కూడా మనకు ఉంది. ఇప్పటి నుంచి ఆ పనిలో కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.